బాబాయ్ గారు, మీ పేరండి?
నా పేరు మీసాల సూర్యనారాయణ.
ఏం చేస్తారు?
నేను retired employee.
Retired employee. Sir, మీరు గవర్నమెంట్ ఎంప్లాయ్ రిటైర్డ్ అయ్యారు. అసలు ఎలా ఉంది సార్ ఈ గవర్నమెంట్ గురించి? సార్ ఓవరాల్గా ఏం చెప్తారు?
ఓవరాల్గా బాగానే ఉందండి.
అంటే కొంతమంది మాట్లాడుతున్నారు చంద్రబాబుకి పరిపాలన చేత కట్టలేదు, ముసలాడు అయిపోయాడు, ఏమీ చేయట్లేదు అని చెప్పి అంటున్నారు.
అలా ఏంటంటే ఎవరి పార్టీ వాళ్ళు వాళ్ళ పార్టీని గొప్పగా చెప్పుకుంటారు. ఇప్పుడు ఏంటంటే ఒక సామెత ఉంది, కింద పడ్డా కానీ నా పై నా చెయ్యి పైన ఉందంటాడు.
అవును.
అట్లాంటి వాళ్ళని ఎవరు ఏమి చేయలేరు. ఎందుకంటే కేవలం వాళ్ళ వ్యక్తిగత వాళ్ళ స్వార్థంతో మాట్లాడే మాటలే కానీ వాస్తవం మాట్లాడలేని వాళ్ళు చాలామంది ఉంటారు. వాస్తవం మాట్లాడాలి, వాస్తవం మాట్లాడితే బాగుంటుంది. ఇప్పుడు ఈ గవర్నమెంట్ బాగానే చేస్తున్నారు. ఒక రకంగా చెప్పాలంటే చంద్రబాబు నాయుడు గారు ఈసారి ఈసారి ముఖ్యంగా ఆ పాత గత చరిత్ర కంటే ఇప్పుడు అతనిలో కసి పెరిగింది. ఏమిటి
అంటే గతంలో కంటే ఇప్పుడే బాగా చేస్తున్నారా?
ఎందుకనంటే ఆయనకి కూడా ఇంకా పరిపాలించే టైం కూడా తక్కువ. ఒకటి ఆరోగ్యము, ఇంకోటి అవకాశము అని రావాలి. అందుకని ఈ ఆ వయసులో కూడా ఆయన కుర్రవాళ్ళగా చక చక ఏమాత్రం రెస్ట్ తీసుకోకుండా పనులు చేస్తున్నాడు. అయితే పవన్ కళ్యాణ్ గారు కూడా దానికి ఎంతో సహకరిస్తున్నాడు. కళ్యాణ్ గారు కూడా చంద్రబాబు నాయుడు గారికి పూర్తి మద్దతు ఇచ్చాడు. అతనికి అవకాశాలు ఉండి కూడా ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గి, ఎక్కడ నెగ్గాలో అక్కడ ఇరవై ఒక్క సీట్లు నెగ్గి ప్రజల యొక్క సంక్షేమం కోసం అతను తగ్గాడు. ముఖ్యంగా చెప్పాలంటే, లేకపోతే అరాచక పాలన కొనసాగేది. అరాచక పాలన అంటే అమ్మఒడి అయ్యఒడి ఇచ్చేస్తే సరిపోదు. వాళ్ళు తాత్కాలిక ఆనందము ఈ ఈ ఆ ఒక్క నెలకే సరిపోద్ది. ఆయన ఇచ్చిన అమ్మఒడి సంవత్సరమే, ఆ సంవత్సరంలో ఆ డబ్బులు ఎంతవరకు ఉపయోగపడతాయి, ఏమిటి మిగతా సమస్యలు ఏమిటి, మిగతా ఈయనకి మాత్రం ఆయన ఇష్టం వచ్చినట్టుగా ఖర్చు పెట్టుకోవచ్చు, ఏదన్నా చేయొచ్చు. ఆయన అంటే మనం వ్యక్తిగతంగా మాట్లాడడం కాదు, పద్ధతిగా మాట్లాడడం. గులకరాయి కేసు ఎన్నాళ్ళైంది జరిగి, ఆ కేసు ఏమైంది? ఇప్పుడు తప్పు చేశాడు అబ్బాయి, శిక్షించు, జైల్లో పెట్టు, శిక్ష లేదు వదిలే, క్షమించి వదిలేయి. ఇప్పుడు సోనియా గాంధీ వాళ్ళు కూడా వాళ్ళ భర్తను చం చంపేస్తే వాళ్ళు కూడా హంతకులకి క్షమాభిక్ష పెట్టారు, వదిలేయండి అన్నారు, వదిలేయండి అన్నారు.
అవును.
గవర్నమెంట్ మాత్రం మన కేసు టేకప్ చేయాలి కాబట్టి ఆ టేకప్ ఎంతవరకు చేయాలో దాని ప్రకారంగా చేసింది, అయిపోయింది.
బాబాయ్, మీ వయసు ఎంత ఉంటుంది?
నా డెబ్బై మూడు
డెబ్బై మూడు సంవత్సరాలు. అసలు మీ డెబ్బై మూడేళ్ల అనుభవంలో అసలు అసెంబ్లీ సాక్షి ఎన్నో రకాలుగా బూతులు మాట్లాడారు గత ప్రభుత్వంలో. అలాంటిది మీ చిన్నప్పుడు కానీ మీ చిన్నప్పటి నుంచి చూస్తున్నారు కదా, అలాంటిది ఏమన్నా ఉందా?
ఉందండి. అది తెలుగుదేశం కోపం వస్తుంది కానీ ఎన్టీఆర్ హయాంలో మొదలుపెట్టారు. ఎవరంటే దివంగత రాజశేఖర రెడ్డి, రాజశేఖర్ మన ఈయనున్నాడు ఎంఎ రాజశేఖర్, చనిపోయిన రాజశేఖర్ గారు మొదలుపెట్టారు.
హ్మ్. చనిపోయినా? హ్మ్. హ్మ్.
దానిలోని యాసిడ్ బాంబులు వేసుకొని అస అసెంబ్లీలో ఎప్పుడైనా యాసిడ్ బాంబులు వేసుకున్నారా?
ఆ! ఆ!
ఈ పొట్టోడు ఎం మాజీ ఎంపీ పెప్పర్ కొట్టాడు పార్లమెంట్లో.
హ్మ్. విజయసాయి. ఆ! ఆ!
పెప్పర్ కొట్టచ్చా?
హ్మ్.
అది ఏదన్నా ఉంటే మన అది అదే ఆ నమ్మకమే పవన్ కళ్యాణ్లో ఉంది.
హ్మ్. హ్మ్.
మనకు అధికారం ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు చేయకూడదు. మన దగ్గర ప్రజలు ఉన్నారు కదా రౌడీజం చేయకూడదు.
అవును. హ్మ్.
అదంతా కూడా పద్ధతిగా చేద్దామనే ఆలోచనే మన పవన్ కళ్యాణ్ గారికి ఉంది.
హ్మ్.
దానికోసమే ఆయన కట్టుబడి ఉంటాడు.
హ్మ్. హ్మ్.
లేకపోతే ఆయన ఒక్క సైగ చేస్తే వాళ్ళ కుటుంబ ఫ్యామిలీ మెంబర్స్ని కానీ ఎవరినైనా విమర్శిస్తే పలానోడి సంగతి చూడరా అంటే కనబడేవాడు కాదు.
హ్మ్. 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 హ్మ్.
ఈయన చేతికి మట్టి కూడా అంటదు.
హ్మ్.
కానీ అటువంటి వ్యక్తి కూడా రా రాజ మన కాన్స్టిట్యూషన్ కట్టుబడి లా అండ్ ఆర్డర్ కట్టుబడి నిలబడ్డాడే తప్పితే వాళ్ళ మీద ఎటువంటి ఇది చూడలేదు.
హ్మ్. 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 హ్మ్.
సహజంగా వస్తాయి రాజకీయం అన్న తర్వాత బురద జల్లుకుంటారు, ఇరుగురు జల్లుకుంటారు.
ఆ! హ్మ్.
మరీ అర్థం పర్థం లేని బురదలో అర్థం పర్థం లేని మాటలు మాట్లాడడం అనేది ఎంతవరకు ఇది?
హ్మ్. హ్మ్. అంటే బాబాయ్ వీళ్ళు ఎన్డీఏ కూటమి వచ్చాక పవన్ కళ్యాణ్ కానీ, చంద్రబాబు కానీ, బీజేపీ కానీ రాష్ట్రాన్ని అప్పులు లేకుండా నడపలేకపోతున్నారు.
అందుకని
రాష్ట్రం మొత్తం అప్పుల పాలు చేశారని చెప్పి అంటున్నారు. ఈ పరిపాలన కూడా ముసలోడు అయిపోయారు, పరిపాలన కూడా చేత కావట్లేదు అని చెప్పి అంటున్నారు.
అవునండి. మరి ఈయన ఋషికొండ ప్యాలెస్ కడతాడా? చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ కానీ ఋషికొండ ప్యాలెస్కు ఆలోచన వస్తుందా?
హ్మ్. హ్మ్. హ్మ్.
కడతారా?
హ్మ్.
మరి అలాంటి పనులు చేసినప్పుడు డబ్బు అంతా అక్కడ పోసేస్తే వీళ్ళ దగ్గర ఏముంటుంది చేయడానికి?
హ్మ్. అవును. హ్మ్.
అందుకని చేస్తారు.
హ్మ్.
అప్పులు చేసి వాళ్ళ స్వార్థానికి వాడుకోవట్లా, వాళ్ళ పేరుకు వాడుకోవట్లా.
హ్మ్.
మన ఆంధ్రప్రదేశ్ కానీ మన గవ ప్రజలు కానీ గవర్నమెంట్ కానీ అంతా బాగుపడటం కోసం చూస్తున్నారు తప్పితే పేరు కోసం లేదా నా ఇష్టం డిక్టేటర్.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు జగన్ గారు ఉన్నారు, వాళ్ళకి ఏముందో ఆయనకి ఏది గౌరవిస్తాడు ఆయన?
హ్మ్. హ్మ్.
దేవుణ్ణి గౌరవించడు, కొబ్బరికాయ కొట్టలేడు.
హ్మ్. హ్మ్.
మరి లా అండ్ ఆర్డర్ని గౌరవించడు, పోలీసు వాళ్ళని.
హ్మ్.
ఇప్పుడు ఆయన పదవి లేకపోయినా ఏమంటున్నాడు?
హ్మ్.
మీరు రిటైర్ అయిపోయినా సరే నేనే వస్తా, మీరు ఎక్కడ దాక్కున్నా మీ మేము మిమ్మల్ని శిక్షిస్తానంటే కరెక్టేనా?
హ్మ్. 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 ఆ!
ఇప్పుడు అదే జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ ఉన్నప్పుడు పోలీసు వాళ్ళు ఏదైనా పని చెప్పినా వాళ్ళు చేస్తారండి.
హ్మ్. హ్మ్.
అట్లాంటప్పుడు ఆ ప్రతిపక్షం వాళ్ళు కూడా ఇదే మాటలు మాట్లాడాలా?
హ్మ్.
మరి అట్లాంటప్పుడు డ్యూటీ చేయాలా, ఇంట్లో కూర్చోవాలా పోలీసు వాళ్ళు?
అవును.
పోలీసు వాళ్ళు అనేది పాపం ఎక్కడో తప్పు,
అసలా ఎక్స్ సీఎం స్థాయిలో ఉండి అలా ప్రజల్ని భయపెట్టి వ్యాఖ్యలు చేయటం లేదా గవర్నమెంట్ ఆఫీసర్లు భయపెట్టి వ్యాఖ్యలు చేయటం అసలు ఎంతవరకు కరెక్ట్ బాబాయ్?
చాలా తప్పు అండి ఇది.
హ్మ్.
ఎందుకనంటే ఎవరైనా ఉంటారు రూలింగ్లో, ఎవరైనా రావచ్చు, ఎవరైనా పోవచ్చు.
అవును.
అయితే నేను కానీ మళ్ళీ రూలింగ్లోకి వస్తాను, నీ సంగతి చూస్తాను, నేను నీకు గుర్తుపెట్టుకుంటాను అంటే వాళ్ళని పని చేయకుండా వాళ్ళు కట్టడి చేస్తున్నారా?
హ్మ్. హ్మ్. హ్మ్.
బెదిరించడమే కదా.
హ్మ్.
దాన్ని ఒక రకంగా చెప్పాలంటే రౌడీజం, రౌడీజం అంటారు దాన్ని.
అవును. హ్మ్.
అది తప్పు కదా, అది నువ్వు గ్రహిస్తున్నావా?
హ్మ్. హ్మ్.
ఇన్నాళ్ళు రాజకీయంలో ఉండి నువ్వు ఏం మాట్లాడుతున్నావు తప్పో ఒప్పో కూడా గ్రహించే స్థితిలో లేవు.
మరి ఏం చెప్తారు ప్రజలు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కోరుకుంటున్నారా లేదా ఎలవెన్స్నే మళ్ళీ గెలిపిస్తారా?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని కాకుండా అప్పుడు ఎవరినైనా గెలిపించవచ్చు, కానీ జగన్మోహన్ రెడ్డి గారిని మాత్రం గెలిపించకూడదు. ఎందుకు కూడదు అంటే ఫండ్స్ ఇష్టం వచ్చినట్టు ఖర్చు ఖర్చు పెట్టేస్తాడు, ఎవరిని లెక్క చేయడు, ఎవరికి అపాయింట్మెంట్, ఎంపీలకే అపాయింట్మెంట్ లేదు, ఎంపీలకే అక అపాయింట్మెంట్ లేదు. వైజాగ్లో సత్యనారాయణ గారు వాళ్ళ భార్య పిల్లల్ని ఏం చేశారు? కిడ్నాప్ ఎందుకు చేశారు? ఎంపీ గారి పిల్లల్ని భార్య పిల్లల్ని చేస్తారా? మరి అటువంటి దుర్ఘటనకు మీరు ఏం చేస్తారు? ఏం చేశారు?
ఫైనల్గా అయితే అసలు వైసీపీ పార్టీని మాత్రం అధికారం చేపట్టినవారు ప్రజలు.
ప్రజలు I YCP ప్రభుత్వం మళ్ళీ వస్తే అరాచకాలు, దౌర్జన్యాలు, వ్యక్తి స్వా స్వార్థం కోసం చేస్తాయి తప్పితే ప్రజల గురించి ఆలోచించేవాళ్ళు కాదు.
ఓకే బాబు.
అరవై ఎనిమిది సీట్లు వచ్చి రెండోసారి నీకు నూట యాభై ఒకటి ఇస్తే ఎంత మంచిగా పరిపాలించాలి.
అవును.
కేవలం రో ఓటు బ్యాంకింగు, ఎవరికో వాళ్ళకి ఏదో ఓ పది రూపాయలు ఇచ్చేస్తే నాకు జీవితాంతం ఓటు వేయాలని గవర్నమెంట్ డబ్బులతో నీకు ఓట్లు ఇచ్చే ప్రతిపాదన పెట్టుకున్నావు తప్పితే ప్రజలకు ఉపయోగపడలు ఏం చేశాడు
అవును.
అది. అందుకని వైజాగ్ ఉంది స్టీల్ ప్లాంటు. స్టీల్ ప్లాంట్ గురించి మరి అక్కడ అయిపోయింది ఏదో అయిపోయింది. ఇప్పుడు వీళ్ళు ప్రయత్నాలు వీళ్ళు చేస్తున్నారు. కానీ మోడీ గారికి ఆలోచనలో బుద్ధి రాకపోతే మనం ఏం చేయలేం. మనం ఎంతోమంది కష్టపడి విశాఖ ఉక్కు తెచ్చుకున్నాం.
అవును.
అటువంటప్పుడు దాన్ని కొనసాగించుకోవాలండి.
ఓకే బాబు, thank you.
దాన్ని.